బాలల దినోత్సవ వేడుకలు కర్నూలు ఆదిత్య పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. నవంబర్ 14న పరీక్షలు ఉన్నందున బాలల దినోత్సవం ఆలస్యంగా నిర్వహించామని ఆదిత్య పాఠశాల కరస్పాండెంట్ వాసుదేవయ్య తెలిపారు. పాఠశాల ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో చిన్నారులు నృత్యాలు చేసి అలరించారు. 10వ తరగతి పరీక్షల్లో మంచి మార్కులు వచ్చిన విద్యార్థులకు వాసుదేవయ్య నగదు ప్రోత్సాహం అందించారు. విద్యార్థులు చదువులతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటే చదువుల్లో రాణిస్తారన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లలను చదువులకే పరిమితం చేయకుండా మానసిక వికాసానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో పాల్గొనేటట్లు చూడాలని, ముఖ్యంగా సెల్ ఫోన్కు పిల్లలను దూరంగా ఉంచాలని వాసుదేవయ్య కోరారు.
నమస్కారం. ఈరోజు బాల దినోత్సవం సందర్భంగా పిల్లలకు పరీక్షలు ఉన్న కారణంగా, పిల్లలు విముఖత చూపిన కారణంగా బాల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకోవడం జరిగింది. పిల్లలు ఉత్సాహంగా డ్యాన్స్ కార్యక్రమం అయితేనేమి, స్కిట్ అయితేమి, వివిధ రకాలుగా సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొని తల్లిదండ్రులను, విద్యార్థుల్ని అందరినీ కూడా అలరించడం జరిగింది. నేను ఈ సందర్భంగా తల్లిదండ్రులు కోరేది ఏమంటే, పిల్లలను చదువుతో పాటు ఇటువంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నప్పుడే పిల్లలు ఉత్సాహంగా చదువులో కూడా పాల్గొంటూ మంచి ఫలితాలు సాధిస్తూ ఫ్యూచర్లో వాళ్ళు మంచి పౌరులుగా ఎదగడానికి కారణమవుతుంది. ఆ విధంగా కాకుండా పొద్దస్తమానం చదువు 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 అనడం వల్ల వాళ్ళు మానసికంగా కుంగిపోవడమే కాకుండా మెరుగైన ఫలితాలు సాధించారని చెప్పి అని సైంటిఫిక్ కూడా చెప్తా ఉంది. కాబట్టి నేను తల్లిదండ్రులు అందరినీ కూడా కోరేది ఒకటే, సాంస్కృతిక కార్యక్రమంలో కూడా వాళ్ళని పాల్గొనేటట్టు చేయండి, మీరు ఎంకరేజ్ చేయండి. వాళ్ళకు అయితే ప్రోత్సహిస్తూనే వాళ్ళను కంటితో చూస్తూ ఉండండి పిల్లలను. ఎందుకంటే పరిస్థితులు బాగాలేవు. పిల్లలకు ఆ సెల్ ఇవ్వటము తగ్గించండి. గవర్నమెంట్ కూడా ఒక చట్టం చేయడానికి సుముఖత చూపుతూ ఉంది, చిన్నపిల్లలకు సెల్ ఇవ్వరాదని చెప్పేసి. అప్పుడు మాత్రమే పిల్లలు బాగుపడతారు. ముఖ్యంగా నేను తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, పొద్దస్తమానం చదువు చదువు అని మాత్రం దయచేసి కోరకండి. అన్ని రకాలుగా విద్యార్థులను ప్రోత్సహించండి. తర్వాత మంచి పౌరులుగా ఎదిగి ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారవుతారని చెప్పేసి కోరుకుంటూ, నా పేరు వాసుదేవయ్య, ఆదిత్య స్కూల్ కరస్పాండెంట్.